ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఆగస్టు పద్దెనిమిదవ తేదీ నుండి ఆగస్టు ఇరవై నాలుగవ తేదీ వరకు గల వారఫలాల్లో తులారాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే తులారాశి వారికి ఈ వారం వారి కుటుంబ సభ్యుల్లో ఎవరైనా అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటుంటే ఈ వారంలో వారి చికిత్సలో సరైన మార్పు ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఇది కుటుంబ వాతావరణంలో మాధుర్యాన్ని కూడా చూపుతుంది. ఇంకా ఇంట్లో చిన్నపిల్లలు ఎక్కడో ఒక పిక్నిక్ లో బయటకు తీసుకువెళ్ళమని మిమ్మల్ని కోరవచ్చు. ముఖ్యంగా ఈ వారం మీరు ఎవరితోనైనా కొత్త ప్రాజెక్టు లేదా భాగస్వామ్య వ్యాపారాన్ని ప్రారంభించకూడదు, ఎందుకంటే యోగా జరుగుతోంది. ఈ సమయంలో మీరు చాలా ఆలోచించకుండా నిర్ణయం తీసుకోవచ్చు. దీనివల్ల భవిష్యత్తులో మీరు నష్టపోవాల్సి వస్తుంది. అలాగే మీ విద్యా జాతకం తెలుసుకోవడం, పోటీ పరీక్షకి సిద్ధమవుతున్న విద్యార్థులు వారి పరీక్షల్లో విజయం సాధిస్తారు. ఇంకా ఈ సమయంలో మీ కుటుంబం మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నట్లు కనిపిస్తుంది. అలాగే మీ ఉపాధ్యాయులు లేదా గురువుల్లో ఒకరి నుండి మీకు మంచి పుస్తకం లేదా జ్ఞానం ఒక ముఖ్య బహుమతి రూపంలో విద్యార్థులకి లభిస్తుంది. ఇంకా బృహస్పతి ఎనిమిదవ ఇంట్లో ఉండడం వల్ల మీరు సామాజిక సంబంధాల కంటే మీ ఆరోగ్యానికి మొదటి ప్రాధాన్యతనివ్వాలి. కేతువు పన్నెండవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మీరు కొత్త ప్రాజెక్ట్ ని ప్రారంభించడం లేదా ఎవరితోనైనా వ్యాపార భాగస్వామ్యంలో పాల్గొనడం మానాలి. అలాగే ఈ వారం సామాజిక పరస్పర చర్యల కంటే మీరు ఈ వారం మీ ఆరోగ్యానికి ప్రాధాన్యతనివ్వాలి. ఇంకా ఈ వారం ఆర్థిక పరంగా చాలా బాగా వెళ్తుందని భావిస్తున్నారు. ఎందుకంటే ఈ సమయంలో గ్రహాల స్థానం మరియు దిశ మీకు చాలా అనుకూలమైన స్థితిలో ఉన్నట్లు అనిపిస్తుంది. అటువంటి పరిస్థితుల్లో ఆస్తి లేదా భూమికి సంబంధించిన కోర్టు విషయంలో కూడా మీరు విజయం సాధించవచ్చు. ఇక తులారాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాన్ని గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు మంగళవారం రోజున కేతు గ్రహానికి యాగహవనం చేయండి, మంచి శుభ ఫలితాన్ని పొందుతారు. అలాగే ఈ వారం తులారాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఇరవై రెండు, ఇరవై నాలుగు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.